నమస్తే అండి అందరికీ ఈ వీడియో మీకు చేతబడి అలాగే క్షుద్ర పూజ అనమాట ఇది ఎందుకు ఉపయోగిస్తారంటే మనకు గిట్టని వారు అలాగే మనపై ఎన్నో చెడు ప్రయోగాలు చేస్తున్నట్లయితే అలాగే మీకు ఎవరైనా సరే హానిని తలబెడుతుంటే అలాగే మీకు ఎవరైనా సరే మీకు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ యొక్క పూజలతో ఈ యొక్క మంత్రంతో ఎవరైనా సరే బంధించవచ్చు అలాగే మన్ పూర్తిగా మంచాను పడిపోయే విధంగా చేయవచ్చు అలాగే మరణయోగం యోగం రెండే రెండు రోజుల్లో ఖచ్చితంగా కనిపిస్తుంది అన్నమాట ఓం శ్రీం క్రీం ఫట్ స్వహ ఓం ఉదాహం గం మమావాస్యం పురు పురు ఓం శ్రీం క్లీం సర్వ నాశిని ఫర్ స్వాహం అనేటువంటి మంత్రాన్ని మీరు జపించండి ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా వాళ్ళు రెండే రెండు రోజుల్లో మరణానికి పాల్పడతారు అలాగే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి